ఎక్కడైతే ప్రార్థనలు అధికంగా జరుగుతాయో, ఎక్కడైతే ప్రజలు దేవునికి విధేయత కలిగి జీవిస్తూ ఆయన మాటలకు లోబడి వాటిని గైకొంటారో ఆ ప్రాంత నివాసులు, ఆ ప్రాంతం కూడా పావనమైపోతుంది, పరిశుద్ధమైపోతుంది. ఆ ప్రాంతం అంతా కూడా ఆరాధనతో, పాటలతో, దేవుని మహిమపరచడంతో, దేవుని ఘనపరచడంతో, దేవుడు చేసిన కార్యాలలో దేనిని మరవకుండా ఆయన ఆయన మహిమపరచడంలో నిండిపోయింది. ఎల్లప్పుడూ ఆ యొక్క పర్వతం మీద ఆరాధనలు, ప్రార్థనలు జరగడం వలన దేవుని ప్రభావాలు, దేవుని యొక్క శక్తి ప్రభావాలు ఆ పర్వతం మీదకి వచ్చేసాయి. అందుకనే వాక్యం రాయబడిన మాట ఏంటంటే, నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనుడిగా చేసి ఉన్నాను. నేను రాజుని నిజమే, కానీ నాకు కూడా ఒక రాజున్నాడు. ఆయన సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వలోక పరిపాలకుడు, సర్వశక్తిమంతుడు. ఆయన మించిన రాజు ఎవరు లేరు. ఆయన రారాజు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన నీతి సూర్యుడు, నీతికి రాజు ఆయన. కనుక నా రాజును నేను ఈ పరిపాలన చేసే నా యొక్క సింహాసనం మీద ఆయన్ని ఆసీనుడిగా పెట్టుకున్నాను నేను. ఒక విధంగా మనము ఆధ్యాత్మికంగా లోతుగా ఆలోచిస్తే ఈ వ్యక్తి హృదయపూర్వకంగా దేవుని ఆరాధిస్తున్నాడు, హృదయపూర్వకంగా దేవుని యొక్క మాటలకు లోబడుతున్నాడు. అతని హృదయంలో దేవుని మాటలు ఉన్నాయి, అతని హృదయంలో ప్రార్థన ఉంది. అంటే దేవుని యొక్క వాక్యాలు, దేవుని మాటలు ఒక మనిషి హృదయంలో ఉంటే దేవుడు మాట్లాడుతున్నట్లు. ఒక మనిషి హృదయంలో నుంచి ప్రార్థన వస్తుంది అంటే ప్రార్థన అనడము దేవునితో మాట్లాడడం. అంటే దేవునితో ఇతను మాట్లాడుతున్నాడు, ఇతనితో దేవుడు మాట్లాడుతున్నాడు. అతని హృదయంలో దేవుడు నివాసం ఉంటున్నాడు. ఇతని సహవాసం అంతా కూడా దేవునితోనే ఉంది. ప్రియమైన ప్రాణ స్నేహితులు ఎవరైనా ఉంటే ఒక్కరోజు కూడా చూడకుండా ఉండలేరు. ప్రతిరోజు కూడా కలుసుకొని ఒక గంట సేపు లేక ఆ రోజంతా మాట్లాడుతూనే ఉంటారు. మనకు ప్రియమైన స్నేహితులు ఎవరైనా ఉంటే వారిని విడిచిపెట్టకుండా అలాగే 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 మాట్లాడుతూ మాట్లాడుతూ పొద్దంతా గడిపేస్తూ ఉంటాం. మనకు ప్రియమైన వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఆత్మీయుల్లాగా అనిపిస్తూ ఉంటారు, మరీ ఎక్కువగా వారితో గడపాలని అనిపిస్తారు. ఇతనికి మాత్రం ప్రియమైన స్నేహితుడు, ఇతనికి మాత్రం రోజు మాట్లాడుకోవడానికి కావలసిన వ్యక్తి ఎవరు అంటే పరిశుద్ధమైన దేవుణ్ణే అతనికి సహవాసంగా చేసుకున్నాడు.
అందువల్ల అతని హృదయంలో నుంచి ఎప్పుడు కూడా పాటల రూపంలో ఆరాధన వస్తుంది, ప్రార్థన రూపంలో ఆరాధన వస్తుంది, ప్రార్థన రూపంలో విన్నపాలు అడుగుతూ ఉంటాడు. ప్రతి దాన్ని ఒక చిన్న విషయం కూడా ఈ వ్యక్తి దేవునితో చెప్పుకోవడం అలవాటు. అందువల్ల దేవుడే తన హృదయంలో నివాసం చేస్తున్నందువల్ల ఇతను వెళ్ళి సింహాసనం మీద కూర్చున్నాడంటే ఆ సింహాసనం మీద ఇతను కాదు, ఇతని హృదయంలో ఉన్న దేవుడు కూర్చున్నట్లు. ఆ విధంగా అతను ఆధ్యాత్మికంగా లోతుగా వెళ్ళాడు. నా సింహాసనం ఏదైతే ఉందో ఆ సింహాసనం మీద నేను కూర్చున్నా కూడా నేను కాదు కూర్చునేది, నాలో ఉన్న దేవుడు ఆ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. నా యొక్క రాజుని నేను ఈ సింహాసనం మీద ఆసీనునిగా చేసి ఉన్నాను. మనము దేవుని విషయంలో ఈ వ్యక్తి చేసిన పని చేస్తే ఈయన రాజ్య పరిపాలన ఏ విధంగా అయితే జయకరంగా, ఆశీర్వాదకరంగా అతని బ్రతుకు దినములో కృపాక్షేమములు ఏ విధంగా అయితే వెంట వచ్చాయో అదేవిధంగా మన జీవితాల్లో కూడా కృపాక్షేమములు వెంట వస్తాయి.